ప్రపంచంలో పాతకాలంలో కానీ ఇప్పుడు కూడా ఈ దయ్యాలు అనేటివి ఎక్కువగా వినబడుతుంటాయి. దయ్యాలు రకరకాల పేర్లు నామకరణం చేసి పెట్టారు. అది దానికి కారణం ఏంటంటే ఆ దయ్యాల పేర్లు డిజైన్లలో ఉన్నటువంటి ఎఫెక్ట్ ఆ దయ్యం యొక్క పవర్ఫుల్ కెపాసిటీని చూపించే విధంగా ఉంటాయి. అలాంటి రకరకాల పవర్స్ని ఎఫెక్ట్ ఇచ్చేటువంటి పవర్ఫుల్ నేమ్స్ డెవిల్స్కి నామకరణం చేసి పెట్టారు. సో ఈ డెవిల్స్ అనేవి ఎందుకు పుట్టాయి, అసలు ఉన్నాయా లేవా, అసలు అవి ఏంటి? నా పర్ఫెక్టివ్లో డెవిల్ అనేది క్రియేట్ చేసింది కేవలం ఇన్విజిబుల్ ప్రొటెక్టర్స్గా మాత్రమే క్రియేట్ చేశారనేది నా ఉద్దేశం. అంటే దాని అర్థం ఏంటంటే, ఇన్విజిబుల్ ప్రొటెక్టర్స్ అంటే ఒకప్పుడు చేన్లు, పంట పొలాలు, ధాన్యములు, ఎన్నో రకాల పంటలు పండించుకుంటూ వాటిని దాచుకునేవారు. కొన్ని కొన్ని ఏరియా లోపల లేదా పంటల లోపల, పంట చేనుల లోపల భూములు జాగాలు కాపాడుకునే, ఇల్లు జాగాలు కాపాడుకోవడానికి ఎన్నో రకాల అవసరాల కోసం దొంగల నుంచి వాటిని కాపాడుకోవడానికి మాత్రమే ఇన్విజిబుల్ ప్రొటెక్షన్స్గా డెవిల్ని క్రియేట్ చేశారని నా యొక్క పర్ఫెక్టివ్లో నేను ఆలోచిస్తున్న విధానం ఇది. ఎట్లా అంటే, ఒక డెవిల్ క్రియేట్ చేస్తే ఆ డెవిల్ యొక్క ప్రాధాన్యతని, దాని యొక్క ఎఫెక్ట్ని, ఆ పేరులో ఉన్నటువంటి ఎఫెక్ట్, పవరు వాటన్నింటినీ ఉద్దేశించి మనిషి లోపల ఒక రకమైన భయాన్ని క్రియేట్ చేసి ఆ మనిషి ఆ డెవిల్ ఉంది అన్న చోటుకి వెళ్ళే ఆలోచన చేయడానికి కూడా భయపడే విధంగా ఉంటాయన్నమాట. సో ఎక్కువగా దొంగలు లేదా ఇతరత్ర ఇల్లీగల్ క్రైమ్స్ అన్నీ జరిగేటివి అన్నీ ఎక్కువగా నైట్లో జరుగుతుంటాయి. సో ఇలా నైట్లో జరిగేటువంటి ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని డెవిల్ని క్రియేట్ చేసి పెట్టారనేది నా ఉద్దేశం. అలా క్రియేట్ చేసి పెట్టినటువంటి డెవిలు ఇప్పుడు దాదాపు రాత్రిపూట పంట చేనులలో పూట కోసి పెట్టుకున్న ధాన్యాలు, అంటే రెడీ చేసి పెట్టుకొని కుప్పలుగా పోసి పెట్టుకున్నటువంటి ధాన్యాన్ని కాపాడుకోవడానికి ఆ ఏరియాలో ఒక దయ్యాన్ని క్రియేట్ చేసి పెట్టారు. దయ్యం ఉంది, ఏల్పానో పిశాచానో లేకపోతే కామ పిశాచానో, రాత్రిపూట ఇలాంటి రకరకాల దయ్యాల పేర్లు పెట్టి ఒకటి క్రియేట్ చేసి పెట్టేస్తే దయ్యం ఉంది అని ఒక భావనతో ఆ ఏరియాకి వెళ్ళడానికి చాలామంది జంకేవారు. అఫ్కోర్స్ వీటి మీద కాన్ఫిడెంట్ లేని వాళ్ళు, నమ్మకం లేని వాళ్ళు కూడా అప్పుడు ఉన్నారు. అంటే దొంగతనం చేసుకుంటూ బతికిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఆల్మోస్ట్ దాదాపు ఒక 95% ఆఫ్ పీపుల్ కూడా దొంగలు కానీ, క్రిమినల్స్ కానీ, ఇల్లీగల్ వర్క్స్ ఏమైనా చేసేవాళ్ళు కానీ దాదాపు నైట్ వర్క్ చేయడానికి భయపడేవాళ్ళు. ఆ ఏరియా కానీ వెళ్ళే అవకాశం లేకుండా పోయిందనమాట. అలా డెవిల్ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చెప్పే కథలు, హర్రర్ ట్రిక్స్ వాటిని వింటూ ఉంటే ఆటోమేటిక్గా మనుషులు కూడా భయం అనేది క్రియేట్ అవుతుంది. ఆ మనసు అనేది వాళ్ళు చెప్పిన కథలకి ఇంకా నానా రకాల ఎక్స్పెక్టేషన్తో రకరకాల ఇమాజినేషన్స్, హర్రర్ ఇమాజినేషన్స్ క్రియేట్ చేస్తుంది. అది మనిషి యొక్క లక్షణం. సో అలా జరిగేటువంటి దొంగతనాల మధ్య దొంగతనం చేయడానికి ఒక దొంగ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ చీకటి, ఆ అట్మాస్ఫియరు, ఆ ఏరియాలో క్రియేట్ అయినటువంటి కథ యొక్క సారాంశం, విధానం, భయంకరమైన హర్రర్ ట్రిక్స్ ఇవన్నీ గుర్తుకొస్తుంటే ఆ ఏరియాలో అట్మాస్ఫియర్ చూడగానే ఆ దొంగకి మైండ్లో రకరకాల ఇమాజినేషన్స్ అనేవి రన్ అవుతూ ఉంటాయి. అది మైండ్ యొక్క లక్షణం. అది కామన్గా ఏ ఆలోచన వచ్చినా మైండ్లో ఆ ఆలోచనకి ఒక చిత్రరూపాన్ని క్రియేట్ చేయడం అనేది మనసు లక్షణం.
మళ్ళీ దానికి తోడు రకరకాల ట్రిక్స్, రకరకాల లాజిక్స్, రకరకాల ఆలోచనలు, దానికి తోడు తెలిసిన విషయమే కాకుండా ఇంకా కొత్త విషయాలను కూడా క్రియేట్ చేసి ఒక ఇమాజినేషన్ క్రియేట్ చేస్తూ ఆ మనిషికి చూపించే విధానం మనసు యొక్క లక్షణం. సో ఆ విధానంలో ఆ దొంగ అక్కడికి వెళ్ళిన తర్వాత అన్ని రకాల విషయాలు మైండ్లో తిరుగుతూ ఉంటే, ఆ హర్రర్కి సంబంధించిన విషయాలు మైండ్లో తిరుగుతూ ఉంటే, అక్కడ దొంగ ఆ పని చేయడానికి ఆలోచించే విధానం అంటే ఆ ఆలోచనలు మర్చిపోయి ఆ భయంతో అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యే ఆలోచనలు చేసే ప్రయత్నంలో అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యి తనను తను కాపాడుకున్న ఆలోచనలు చేసే పరిస్థితులు వచ్చాయన్నమాట, వచ్చేవి. అలా దాదాపుగా 90% 95% ఆఫ్ పీపుల్ ఎవరైతే దొంగలు, నైట్ క్రైమ్స్, ఇల్లీగల్ కాంటాక్ట్స్ అంటే అఫైర్స్ రకరకాల నైట్లోనే జరిగేవి ఒకప్పుడు, అలాంటి దృష్టిలో పెట్టుకొని డెవిల్స్ క్రియేట్ చేశారు. అంటే ఇన్విజిబుల్ ప్రొటెక్టర్స్ అంటే అక్కడ వీళ్ళు ఉండాల్సిన అవసరం లేదు, దానికి తాళం కానీ ఇంకా వేరే మనుషులు కావాలి కానీ సెక్యూరిటీ కానీ ఇలాంటిది అవసరం లేదు. అక్కడ ఒక డెవిల్ ఉంది, తిరుగుతుంది, ఇలాంటి సమస్యలు వచ్చాయి, ఇలాంటి ఎఫెక్ట్లు పడ్డాయి, కొంతమంది చనిపోయారు, ఇట్లాంటి వ్యవస్థలు క్రియేట్ చేస్తే ఏమవుతుందంటే స్టోరీస్ క్రియేట్ చేసి పెడితే అది ఆటోమేటిక్గా నైట్ పూట అక్కడికి వెళ్ళి అక్కడ ఏదో పని చేసే వాళ్ళకి కావాల్సిన పని చేస్తూ ఇతరులకు నష్టాలు చేసేటువంటి అవకాశం లేకుండా పోయామన్నమాట. అంటే దయ్యం ఉందనే ఒక ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి వాళ్ళు కావాల్సిన పనులు చేసుకునే అవకాశం లేక రాత్రిపూట కొన్ని ప్రాపర్టీస్ కానివ్వండి, ధాన్యాలు, పంట చేనులు, ల్యాండ్ కబ్జాలు లాంటివి ఇవి కూడా జరగకుండా ఆగిపోయేవి. దాదాపు నైటే జరిగేవి కాబట్టి డెవిల్స్కి నైట్ ఎక్కువ టైమ్స్ స్పెసిఫిక్గా క్రియేట్ చేసి పెట్టారు అన్నట్టు, నైట్ డెవిల్స్ ఉంటాయని చెప్పేసి. ఇంకోటి పట్టపగలు కూడా దయ్యాలు ఉంటాయని క్రియేట్ చేశారు. అది ఎందుకు అంటే దాదాపుగా మార్నింగ్ దాదాపుగా అప్పుడు అందరూ ఇళ్ళల్లోంచి ఎవరు ఇళ్ళల్లో ఉండేవాళ్ళు కాదు, వాళ్ళ పనులు, పంట చేనులు, ఇంకా రకరకాల వృత్తిరీత్యా పనులకి పొద్దున వెళ్ళారంటే మళ్ళీ ఎప్పుడో సాయంత్రం పూట ఇంటికి వచ్చేవాళ్ళు. పొద్దున వెళ్ళగా వెళ్తే దాదాపుగా మధ్యాహ్నం వరకు ఆ పనులు ఈ పనులు చేసుకొని నిట్ట మధ్యాహ్నం ఎవరు ఉండకపోయేది. నిట్ట మధ్యాహ్నం ఎవరు ఉండకపోయేసరికి దొంగలు ఆ టైంలో కూడా ఇళ్ళల్లో దూరడం, దోసుకెళ్ళడాలు, నగలు, ధాన్యాలు అన్నీ పట్టుకు వెళ్ళి ఎత్తుకెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అప్పుడు కూడా ఆ కారణం చేత కూడా నైటు క్రియేట్ చేసేటువంటి దయ్యాలు నిట్ట మధ్యాహ్నం కూడా ఉంటాయి అని చెప్పేసి క్రియేట్ చేసడం జరిగిందని నా ఉద్దేశం. ఎందుకంటే ఆ నిట్ట మధ్యాహ్నంలో ఉన్న ఎవరు ఇళ్ళల్లో ఉండరు కాబట్టి అప్పుడు కూడా దొంగతనం చేసే అవకాశాలు ఉంటాయి అని చెప్పి అలా దొంగలకు అవకాశం ఇవ్వకుండా ఉండడానికి కోసం అని భయపెట్టే ఉద్దేశంతో నిట్ట పట్టపగలు దయ్యాలని క్రియేట్ చేశారు అని నా ఉద్దేశం. అంటే అప్పుడు డెవిల్స్ క్రియేట్ చేయడానికి ఒక పర్ఫెక్ట్ రీజన్ ఉంది. అది అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇన్విజిబుల్ ప్రొటెక్టర్స్గా క్రియేట్ చేశారు. అంటే ఆ పట్టపగలు ఇళ్ళల్లో నిర్మానుష్యంగా, సైలెంట్గా, వాతావరణం ఒక మనిషి కూడా లేనటువంటి సైలెంట్ వాతావరణం, నిశ్శబ్దం, ఇట్లాంటి వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని డెవిల్స్ క్రియేట్ చేస్తారు. ఆ పటవాటిలో ఎవరు ఇళ్ళలోకి వెళ్ళడానికి కూడా భయపడేవారు. అలా కూడా దొంగతనాలు ఆగిపోయాయి. ధనం, ధాన్యాలు, ఇంకా రకరకాల వాళ్ళకు ఉన్నటువంటి ప్రాపర్టీస్ ఇవి కూడా దొంగతనానికి గురయ్యే అవకాశాలు లేకుండా కాపాడుకున్నారనమాట. సో డెవిల్ అనేది క్రియేట్ అవ్వడానికి కారణం ఏంటి అంటే నా ఉద్దేశంలో invisible protector అనేది నా ఉద్దేశం. వాస్తవానికి అప్పుడు అది కరెక్ట్. ఇప్పుడు ఏంటంటే డిజిటల్ టెక్నాలజీ లాంటి రకరకాల సెక్యూరిటీ సిస్టమ్స్ చాలా పవర్ఫుల్గా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు డెవిల్స్ అంత అవసరం లేదు. కాకపోతే ఏంటంటే డెవిల్స్ అనేటివి నాకు తెలిసి ఇప్పుడు కూడా దాదాపుగా ప్రొటెక్ట్ చేస్తాయని నేను అనుకుంటున్నాను. వాస్తవానికి ఉన్నాయా లేదా కూడా నేను ఇప్పుడు క్లారిటీగా ఇవ్వలేను. కాకపోతే నా ఉద్దేశం మాత్రం చెప్తున్నాను. ఎందుకంటే డెవిల్స్ నేను కూడా చూడలేదు, నాకు తెలియదు. కాకపోతే నా ఒపీనియన్ ఇక్కడ చెప్తున్నాను. అదొక ఇన్విజిబుల్ ప్రొటెక్టర్గా క్రియేట్ చేశారని మాత్రం అంటున్నాను తప్పితే అవి ఉన్నాయా లేవా మాత్రం క్లారిటీగా ఇవ్వలేను, ఎందుకంటే నాకు తెలియదు. సో వాస్తవానికి డెవిల్స్ అనేటి విషయాలు కూడా నిజం అవ్వచ్చు, కాకపోవచ్చు. So it's my opinion. So devils మీద నాకున్న ఒపీనియన్ నేను చెప్పాను. వాస్తవానికి జరిగింది ఇదే అని నా ఉద్దేశం. కాకపోతే ఇప్పటికీ ఎన్ని రకాల పవర్ఫుల్ టెక్నాలజీ ఉన్నప్పటికీ ఈ డెవిల్స్ అనేది కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా కాపాడుతున్నాయేమో అని నా ఉద్దేశం. కాకపోతే అది నిజం అబద్ధం కూడా క్లారిటీ ఇవ్వలేను. వాస్తవానికి ఉన్నాయో లేదో కూడా నాకు తెలియదు. కాకపోతే నా ఒపీనియన్ చెప్తున్నాను. నాకు ఉన్నటువంటి నా పర్ఫెక్ట్ స్టైల్లో, నా పర్ఫెక్ట్ వ్యూలో నాకు వచ్చిన ఆలోచన ఒకటి నేను చెప్తున్నాను అనమాట. అంటే ఇలా ఉండొచ్చు, అలా ఉండొచ్చు అని అంటున్నాను తప్ప అది నిజమా అబద్ధమో నాకు తెలియదు. ఇది వాస్తవానికి డెవిల్ అనేది ఉందా లేదా అనేది నాకు కూడా క్లారిటీగా లేదు కాబట్టి నేను కూడా చెప్పలేను. వాస్తవానికి నా స్టైల్ ఆఫ్ వ్యూలో, నా పర్స్పెక్టివ్ వ్యూలో నాకు వచ్చిన ఒక చిన్న థాట్ అది, నా ఒపీనియన్ మాత్రమే. ఇందులో నేను ఉన్నది లేనిది ఏది మాత్రం క్లారిటీగా ఇవ్వట్లేదు. అదే అన్నమాట వాస్తవం జరిగేది అసలు ఏంటి ఉన్నదా లేదా అనేది అది వాస్తవానికి ఆ ఎన్విరాన్మెంట్ సిస్టమ్స్ అది రకరకాల విధానాల్లో అది వాటికి ఐడియా ఉంటుందని నా ఉద్దేశం అంతే. వాస్తవానికి డెవిల్ అనేది నా ఉద్దేశం.